Hi friends, welcome to B S R Study Point. So friends, తెలంగాణలో ఉద్యోగాల నోటిఫికేషన్ల ప్రక్రియ జోరందుకున్నదని చెప్పొచ్చు. సో అందులో భాగంగానే ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజీల్లో మనకు జూనియర్ లెక్చరర్ పోస్టులకు నోటిఫికేషను రావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ఆ నోటిఫికేషన్లో మొత్తంగా మనకు దాదాపుగా ఏంటంటే ఒక పదమూడు వందల తొంభై రెండు పోస్టులతో Telangana State Public Service Commission notification ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి నోటిఫికేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులకు డౌట్స్ కానీ, తర్వాత సందేహాలు కానీ, ఆ సందేహాలను డౌట్స్ను ఒక క్లారిఫై చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. సో అది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, మొత్తంగా Telangana State Public Service Commission ఒక జూనియర్ లెక్చరర్ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇది మొదటగా తెలంగాణ ఏర్పడిన తర్వాత తొలి రిక్రూట్మెంట్ అని చెప్పవచ్చు ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో. సో ఫ్రెండ్స్, ఇది ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. అయితే మనకి ఇక్కడ మొత్తం కూడా ఒక దాదాపుగా పదమూడు వందల తొంభై రెండు పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అయితే మొదటగా మనకి ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ వేకెన్సీస్ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ మొత్తం కూడా మనకు ఒక ఇరవై ఏడు సబ్జెక్టులకు సంబంధించినటువంటి పోస్టులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవి టోటల్గా జేఎల్ పోస్టులు, టోటల్గా ఇవి మల్టీజోన్ స్థాయి పోస్టులు ఇవి. సో ఇక్కడ multizone one, multizone టూకు ఇక్కడ కేటాయించినటువంటి వేకెన్సీస్ మాత్రం మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, మొత్తం మీద ఏంటంటే మనం టో ఇక్కడ హయ్యెస్ట్ పోస్టులు ఏ సబ్జెక్టుకు ఉన్నాయనేది ఒకసారి మనం చెప్పే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ మొదటగా హయ్యెస్ట్ పోస్టులు మ్యాథ్స్ సబ్జెక్టుకు మనకి ఇక్కడ నూట యాభై నాలుగు పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇది multi zone one, multi zone two. So multi zone వన్లో ఎనభై ఐదు పోస్టులు, మల్టీ జోన్ టూలో మనకు అరవై తొమ్మిది పోస్టులు. తర్వాత ఇంగ్లీషు ఇంగ్లీషు మనకు ఇంగ్లీష్లో కూడా మనకు చాలా భారీ ఎత్తున పోస్టులు ఉన్నాయి, ఇక్కడ నూట యాభై మూడు పోస్టులు. తర్వాత జువాలజీ జువాలజీ మనకి ఇక్కడ ఒక నూట ఇరవై ఎనిమిది పోస్టులు. ఆ తర్వాత హిందీ హిందీలో కూడా చాలా పోస్టులు ఉన్నాయి, నూట పదిహేడు పోస్టులు. తర్వాత కెమిస్ట్రీ కెమిస్ట్రీ వచ్చేసి మనకి ఇక్కడ సీరియల్ నెంబర్ ఫోర్లో కెమిస్ట్రీలో ఒక నూట పదమూడు పోస్టులు. తర్వాత బాటనీ బాటనీలో కూడా మనకు దాదాపుగా ఒక బాటనీలో ఏంటంటే నూట పదమూడు పోస్టులు నూట పదమూడు పోస్టులు. తర్వాత ఫిజిక్స్లో ఫిజిక్స్లో ఒక ఫిజిక్స్లో వచ్చేసి నూట పన్నెండు పోస్టులు. ఆ తర్వాత ఎకనామిక్స్ ఎకనామిక్స్లో ఎకనామిక్స్లో ఒక ఎనభై ఒక్క పోస్టులు. హిస్టరీలో ఒక డెబ్బై ఏడు పోస్టులు హిస్టరీలో ఒక డెబ్బై ఏడు పోస్టులు. తర్వాత తెలుగులో అరవై, ఆ తర్వాత తెలుగులో అరవై, తర్వాత సివిక్స్లో యాభై ఆరు, కామర్స్లో యాభై. సో ఓవరాల్గా మనకు ఇచ్చినటువంటి ఇరవై ఏడు సబ్జెక్టులలో హయ్యెస్ట్ పోస్టులు మాత్రం మ్యాథ్స్లో మనకు మంజూరు చేయడం జరిగింది. తర్వాత ఇంగ్లీషు. సో ఇవి అయితే ఇక్కడ రెండు మల్టీ జోన్లు రెండు మల్టీ జోన్లలో కలిపి ఇవి మనం ఇందాక చెప్పినటువంటి టోటల్ వేకెన్సీస్. అయితే ఇక్కడ మల్టీ జోన్ వన్లో హయ్యెస్ట్ మ్యాథ్సే, మల్టీ జోన్ టూలో కూడా హయ్యెస్ట్ మ్యాథ్సే, సేమ్ ఇంగ్లీష్లో కూడా eighty four high multi zone one, తర్వాత ఇంగ్లీష్లో సిక్స్టీ నైన్, తర్వాత జువాలజీలో ఒక సెవెంటీ వన్, బాటనీలో ఒక ఫిఫ్టీ ఎయిట్ మల్టీ జోన్ టూలో. ఇట్లా ఓవరాల్గా మనకు మల్టీ జోన్ వైజ్గా ఇచ్చినటువంటి వేకెన్సీస్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేస్తున్నాం. ఇకపోతే మనకు మరి ఈ జేఎల్ పోస్టులకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ విధానం ఎట్లా ఉంటుంది, ఇది ఒకసారి మనకు చూసే ప్రయత్నం చేద్దాం. ఎగ్జామినేషన్ విధానం ఇది మనకు the examination అనేది the examination objective type is likely to be held in the month of June and June or July two thousand twenty three. So ఇది పూర్తిగా ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్ ఉంటుంది. ఇది కంప్యూటర్ బేస్డ్ రిక్రూట్మెంట్ టెస్ట్ లేదా ఆఫ్లైన్లో ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్గా ఉండే ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. మొత్తం మీద ఏంటంటే ఈ ఎగ్జామ్ వచ్చేసి జూన్ లేదా July two thousand twenty three June లేదా జూలైలో ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఇది ఎగ్జామినేషన్ విధానానికి సంబంధించినటువంటిది ఇది. అయితే దానికి సంబంధించినటువంటి ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ ఫస్ట్ మన టీఎస్పిఎస్సిలో ఓటీఆర్ వన్ టైం రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకు ఎడిట్ కూడా ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనకు presidential order two thousand eighteen ప్రకారం ఆ యొక్క లోకాలిటీని మెయిన్గా తీసుకోవడం జరిగింది. సో కాబట్టి ఖచ్చితంగా మన ఓటీపీ ఓటీఆర్ను ఖచ్చితంగా ఎడిట్ చేసుకునే చేసుకోవాల్సిందిగా అభ్యర్థులకు ఇది గమనించగలరు. తర్వాత వచ్చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇక్కడ మనకు పోస్టులు ఇచ్చిండు one to five and nine to twenty seven వరకు junior lecturers in various subject. కనీసం అంటే ఏ పోస్టుకైనా కనీసం యాభై శాతం మార్కులతోని సెకండ్ క్లాస్ పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీలో సెకండ్ క్లాస్ మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తే సరిపోతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే సో ఫ్రెండ్స్ మొత్తం మీద ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆల్ కేటగిరీస్ అంటే ఎస్సీలు కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరికైనా మినిమం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ పీజీలో పీజీ డిగ్రీలో యాభై శాతం ఉత్తీర్ణతతోని సెకండ్ క్లాస్ మార్కులు ఉంటే సరిపోతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇది గమనించగలరు. తర్వాత ఇక్కడ it is very very important ఇక్కడ డిస్టెన్స్ ఎడ్యుకేషన్. ఇక్కడ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అనేది చాలామంది అభ్యర్థులు ఇక్కడ చాలా డౌట్స్ రైజ్ చేస్తున్నారు. మనకు టీఎస్పిఎస్సి నుంచి కూడా మనకి ఇక్కడ క్లియర్గా నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. అయితే అభ్యర్థుల వరకు ఇది జన్మించి ఉండాలని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. తర్వాత ఇక్కడ రెండు ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరం అంటే ఆ డెబ్బై ఎనిమిది సంవత్సరం తర్వాత పుట్టినటువంటి అభ్యర్థులు ఎలిజిబిలిటీ అనేది ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఇది మొత్తం మీద ఏంటంటే మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై నాలుగు సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి వాళ్ళకు ఇది ఎలిజిబిలిటీ ఈ జేఎల్ పోస్టులకు సంబంధించి. తర్వాత ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. Categories of candidates, state employees, state employees అయితే వాళ్ళకు ఒక ఫైవ్ ఇయర్స్ వరకు రిలాక్సేషన్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకు ఒక త్రీ ఇయర్స్, తర్వాత ఎన్సిసి ఉన్నట్లయితే దానికి ఒక three years, S C, S T, B Cs and E W S వీళ్ళకు ఒక ఫైవ్ ఇయర్స్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఒక ఫైవ్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఇది ఏజ్ రిలాక్సేషన్ సంబంధించినటువంటిది. తర్వాత అంటే ఇక్కడ దాదాపు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకు ఎయిటీన్ నుంచి ఫార్టీ ఫోర్ ఇయర్స్ ఇది కామన్గా అందరికీ ఉంటుంది. తర్వాత ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే కేటగిరీ ఉన్నారో వాళ్ళకొక వాళ్ళ కేటగిరీని బట్టి వాళ్ళకి అక్కడ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఫార్టీ ఫోర్ ఇయర్స్ ప్లస్ అక్కడ ఇచ్చినటువంటి రిలాక్సేషన్ ఏజీ అవి కలుపుకుంటే అక్కడ వరకు ఎలిజిబిలిటీ అవుతారు. సో ఇప్పుడు ఉదాహరణకు తీసుకుంటే ఇప్పుడు ఫార్టీ ఫోర్ ఇయర్స్ అంటే ఉదాహరణకి ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఉన్నారనుకోండి. సో అక్కడ ఫార్టీ ఫోర్ ప్లస్ ఫైవ్ టోటల్గా మనకు అక్కడ ఫార్టీ నైన్ ఇయర్స్ అవుతుంది. సో ఇట్లా మొత్తం మీద ఫార్టీ నైన్ ఇయర్స్ వరకు S C, S T, B Cs, E W S, E W S candidates ఈ జాబ్కు ఎలిజిబిలిటీగా ఉంటారు. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఏజీ రిలాక్సేషన్, ఏజీకి సంబంధించినటువంటి విషయం. తర్వాత అప్లికేషన్ ఫీజు. అప్లికేషన్ ఫీజు అనేది each applicant must pay two hundred rupees towards online application processing fee. ఇక్కడ మనకు ఏ పోస్ట్కైనా కూడా ఖచ్చితంగా టూ హండ్రెడ్ రూపీసు చెల్లించాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఎగ్జామినేషన్ ఫీజు ఎవరికంటే ఎవరైతే స్టేట్ ఎంప్లాయీస్ కానీ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా ఎగ్జామ్ ఈ ప్రాసెసింగ్ ఫీజు ఫీజుతో పాటు ఎగ్జామినేషన్ ఫీజు కూడా ఒక వన్ ట్వంటీ రూపీస్ కూడా చెల్లించాలని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకు మెయిన్గా ఏంటంటే ఈ జేఎల్ పోస్టులు అనేవి టోటల్గా ఇవి మల్టీ జోన్ పోస్టులు. సో ఇవి మల్టీ జోన్ పోస్టులు. ఇవి ఈ మల్టీ జోన్ పోస్టులకు సంబంధించినటువంటిది ఒకసారి మనం ఇక్కడ చెప్పే ప్రయత్నం చేద్దాం. అయితే మనకేంటంటే మల్టీ జోన్స్ అంటే మనకు లోకాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. As per G O M S one twenty four ప్రకారం, according to the presidential order two thousand eighteen ప్రకారం మనకు టోటల్గా ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ లోకల్ క్యాండిడేట్స్కే ఇక్కడ ఎక్కువ లోకాలిటీ ప్రయారిటీ ఇవ్వడం జరిగింది, అది మారినటువంటి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం. సో దానికి సంబంధించినటువంటిది ఏంటంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మనకు ఒక ఏడు జోన్లు, మన తెలంగాణ రాష్ట్రంలో ఏడు జోన్లు చేయడం జరిగింది. ఆ ఏడు జోన్లకు సంబంధించినటువంటి ఒకసారి జోన్లను చెప్పే ప్రయత్నం చేద్దాం. Kaleshwaram first zone, Basara second zone, తర్వాత రాజన్న సిరిసిల్ల థర్డ్ జోన్, ఆ తర్వాత Bhadradri fourth zone, Yadadri fifth zone, తర్వాత Charminar sixth zone, Jogulamba seventh zone. టోటల్గా మనకు తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం ఒక ఏడు జోన్లను నిర్ణయించడం జరిగింది as per presidential order order two thousand eighteen ప్రకారం. సో మరి ఇక్కడ జోన్లు ఉన్నాయి, జోన్లతో పాటు మరి ఇప్పుడు ఉదాహరణ కాళేశ్వరం జోన్ ఉంది. ఆ కాళేశ్వరం జోన్లో ఏ ఏ జిల్లాలు వస్తాయని కూడా ఒకసారి మనం చెప్పే ప్రయత్నం చేద్దాం, మొత్తం ఏడు జోన్లకు సంబంధించి. సో ఇక్కడ ఇక్కడ మనకు నోటిఫికేషన్లో కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇది ఇప్పుడు కాళేశ్వరం జోన్, కాళేశ్వరం జోన్ కిందికి కొమురం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి ఈ జిల్లాలు వస్తాయి కాళేశ్వరం జోన్కు. Basara zone second zone Adilabad, Nirmal, Nizamabad, Jagtial జిల్లాలు. తర్వాత రాజన్న సిరిసిల్ల జిల్లా, రాజన్న సిరిసిల్ల జోన్, దాని కిందికి కరీంనగర్ జిల్లా, సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, మెదక్ జిల్లా. తర్వాత Bhadradri, Bhadradri Kothagudem district, Khammam district, Mahabubabad, Warangal urban, Warangal rural. So ఈ నాలుగు జోన్లు మనకు మల్టీ జోన్ వన్ కింద ఇవ్వడం జరిగింది. మల్టీ జోన్ వన్ కింద కాళేశ్వరం, బాసర, రాజన్న, భద్రాద్రి. సో ఇది అటు పోతే నెక్స్ట్ మల్టీ జోన్ టూ. ఈ మల్టీ జోన్ టూ కింద మనకు యాదాద్రి, చార్మినారు, జోగులాంబ. సో ఇప్పుడు యాదాద్రి అనేది ఒక zone, Charminar zone, Jogulamba zone. ఇక్కడ మనకు యాదాద్రి జోన్ కింద వచ్చేటటువంటి జిల్లాలు ఒకసారి చూద్దాం. Suryapet, Nalgonda, Yadadri Bhuvanagiri, Jangaon. Charminar zone sixth zone, Medchal Malkajgiri, Rangareddy, Hyderabad, Vikarabad, Sangareddy. తర్వాత Jogulamba seventh zone, Mahabubnagar, Wanaparthy, Jogulamba district, Nagar Kurnool, Narayanpet district. So ఇవి ఈ యాదాద్రి, చార్మినార్, జోగులాంబ అనేవి ఐదు, ఆరు, ఏడో జోన్లు. ఈ ఐదు, ఆరు, ఏడో జోన్లు అనేవి మల్టీ జోన్ టూ కిందకి రావడం అనేది జరుగుతుంది. ఇక పోతే తర్వాత వచ్చేసి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్.
దీంట్లో ఈ ఎగ్జామ్లో మనకు ప్రధానంగా రెండు పేపర్లు ఉంటాయి. ఆ రెండు పేపర్లకు సంబంధించినటువంటివి ఇక్కడ అనెక్జర్ త్రీలో ఇవి చూడమంటుండే ఒకసారి ఈ అనెక్జర్ త్రీలో మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు వేకెన్సీస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, మనకు సబ్జెక్ట్ వైజ్గా ఇవ్వడం జరిగింది. సో అది ఇప్పుడు మనం ఈ స్కీమ్ అండ్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటిది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇది ఫ్రెండ్స్ ఇక్కడ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనెక్జర్ త్రీలో ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా రెండు పేపర్లు ఉంటాయని మనం చెప్పుకున్నాం. దాంట్లో మొదటగా పేపర్ వన్ జనరల్ స్టడీసు, ఇది నూట యాభై మార్కులకు గాను నూట యాభై ప్రశ్నలు ఉంటాయి. డ్యూరేషన్ కూడా వన్ ఫిఫ్టీ మినిట్స్ ఉంటుంది. ఇది మనకు ఈ జనరల్ స్టడీస్ పేపర్ అనేది బైలాంగ్యువల్ మెథడ్, ఇంగ్లీషు మరియు తెలుగు మీడియంలో మాధ్యమంలో పేపర్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది. తర్వాత ఇటు పోతే it's very very important, ఇది చాలా ముఖ్యమైనటువంటిది. ఇది paper two concerned subject in P G level. ఎవరైతే పీజీ అంటే ఎవరైతే ఏ ఇప్పుడు మొత్తం మనకు ఇచ్చినటువంటి సబ్జెక్ట్స్లలో వాళ్ళ వాళ్ళ యొక్క పీజీ సబ్జెక్టుకు సంబంధించినటువంటి పేపరు రెండో పేపర్గా ఉంటుంది. ఈ రెండో పేపర్ అనేది రెండో పేపర్ ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే ఉంటుంది. English only for all subjects except languages. Languages తప్ప మిగతా ఆల్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా, థియరీ సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియంలోనే క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఇది చాలా చాలా important. General studies and general ability మాత్రం ఇంగ్లీషు మరియు తెలుగు మీడియంలో ఉంటుంది. ఆ కన్సర్న్ సబ్జెక్టు పేపర్ టూ మాత్రం ఇది పీజీ స్థాయిలో చదవాల్సి ఉంటుంది, ఇంగ్లీష్లోనే ఉంటుంది, ఒక లాంగ్వేజెస్ తప్ప. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. కాబట్టి అభ్యర్థులు ఇది కొంత ఏంటంటే అభ్యర్థులకు కొంత నా కొద్దిగా కష్టమే ఉంటుంది, కానీ తప్పదు కాబట్టి మనకి ఇక్కడ నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ రకంగా ముందే ప్రిపేర్ అయితే బాగుంటుంది. ఇకపోతే ఇక్కడ మనకు సిలబస్కి సంబంధించినటువంటిది ఇక్కడ మనకు general studies and general ability ఇవ్వడం జరిగింది పేపర్ వన్. దీంట్లో ప్రధానంగా ఒక పదిహేను టాపిక్స్ ఇచ్చిర్రు. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ఒకటి మీరు గమనించాలి, మనకు గతంలో గురుకులాస్లో two thousand seventeen two thousand ఎయిటీన్లో ప్రకటించినటువంటి టీఎస్పిఎస్సి ప్రకటించినటువంటి సిలబస్నే యాజ్ టీజ్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. జేఎల్స్ కూడా ఇదే క్వశ్చన్ ఇదే మనకు సిలబస్ని ఇవ్వడం జరిగింది. సో ఈ సిలబస్కి సంబంధించి నెక్స్ట్ వీడియో నేను పూర్తిగా చేస్తాను. మొత్తం కూడా current affairs, international and relations events, ప్రతి టాపిక్ను నేను ఏ ఏదే ఏ టాపిక్ ఎట్లా ఉంటుంది, ఏ ఏ బుక్స్ చదవాలి, ఏ బుక్స్ రిఫర్ చేయాలి అనేది కూడా పూర్తిగా నేను general studies and general abilities మీద చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మీరు గమనించాల్సింది ఏంటంటే ఏంటంటే సిలబస్ అనేది పేపర్ వన్కు సంబంధించినటువంటి సిలబస్ అనేది మనకు గురుకులాస్లో ఇచ్చి ప్రకటించినటువంటి ఇంతకుముందు ప్రకటించినటువంటి యాజ్ it is అదే సిలబస్ను ఇక్కడ మనకు జేఎల్స్ కూడా అదే పేపర్ ఇవ్వడం జరిగింది. ఇది గమనించగలరు అభ్యర్థులందరూ కూడా. ఇక పోతే మిగతా పేపర్ టూకి సంబంధించినటువంటి వారి వారి యొక్క కన్సర్న్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్. సో కాబట్టి మొత్తం కూడా మీరు జేఎల్స్కు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీరందరూ కూడా మనకు అప్లికేషన్స్ నింపేటప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే మనకు ప్రధానంగా ఒకటి విషయం చెప్పాలి. ఇక్కడ లోకాలిటీ అనేది ఇక్కడ ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఏ జిల్లాలో అయితే యాజ్ ఏ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం ఏ జిల్లాలో అయితే ఫోర్ ఇయర్స్ చదివినటువంటి వారు ఉంటారో వారు ఆ జిల్లాకు చెందినవారుగా ఉంటారు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంటు. ఇది రిజర్వేషన్ అనేది లోకాలిటీ రిజర్వేషన్ అనేది చాలా ఇంపార్టెంటు. కాబట్టి ఫ్రెండ్స్ ఇది చాలా జాగ్రత్తగా అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా గమనించి అప్లికేషన్ చేయండి. సో ఈ అప్లికేషన్స్ కూడా మనకు మా ఇరవై తారీఖు నుంచి ఈ డిసెంబర్ ఇరవై తారీఖు నుంచి మనకు జనవరి పది తారీఖు వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇది ఏంటంటే పదహారు తారీఖు నుంచి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల మనకు ఇరవై తారీఖు నుంచి జనవరి పది తారీఖు వరకు అని చెప్పేసి రీ డేట్స్ కూడా మనకు రివిజన్ డేట్స్ కూడా రీసెంట్గా T S P S C web web note కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ కూడా మన వీడియోలో పెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఇది మల్టీ జోన్ లెవెల్ పోస్టులు కాబట్టి పోటీ కూడా చాలా హెవీ కాంపిటీషన్ ఉంటుంది. సో కాబట్టి పోస్టులు తక్కువ ఉన్నాయి అప్లై చేద్దామా వద్దా అని అనుకోవడం కాదు, పోస్టులు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా ఇది ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని ఏమాత్రం కూడా మిస్యూజ్ చేసుకోకండి. అందరు కూడా ప్రిపేర్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యోగాన్ని జేఎల్ పోస్టులు అనేవి మనకు అసలు ఫస్ట్ టైం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మనకు ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మనకు ఇది పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. పోస్టుల నోటిఫికేషన్ వచ్చింది. సో ఇది అందరు కూడా వినియోగించుకున్న వినియోగించుకోగలరని ప్రతి తెలంగాణ రాష్ట్రంలోని అభ్యర్థులందరికీ కూడా ఆల్ the very best చెప్తూ thank you thank you very much. చూస్తూనే ఉండండి బిఎస్ఆర్ స్టడీ పాయింట్. ఈ వీడియోస్ షేర్ చేయండి. దీనికి సంబంధించినటువంటి వాటి మీద మీ యొక్క కామెంట్స్ కూడా తెలియజేయగలరు, లైక్ కూడా చేయగలరని కోరుకు కోరుతూ మీ B S R. Thank you thank you very much.